ఓం శరవణ భవ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్గశిర శుద్ధ షష్ఠి, పద్దెనిమిదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఈ రోజు నాడు స్వామివారి యొక్క జన్మషష్ఠి అంటే స్వామివారి యొక్క పుట్టిన తిథి. అంగరంగ వైభవంగా మన అక్కయ్యపాలెం ఎయిటీ ఫీట్ రోడ్ నందు పుట్టబంగారమ్మ గ్రామదేవత సన్నిధానంలో కొలువై ఉన్నటువంటి నాగేంద్ర సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎంతో విశేషంగా ఉదయం నాలుగు గంటల నుంచి కూడా పంచామృత అభిషేకాలు ప్రారంభించడం జరిగింది. ఆ తదుపరి ఆరు గంటల నుంచి స్వామివారికి స్కందవేద పారాయణతో కూడుకున్న హోమం నిర్వహించబడుతున్నది.
ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం పదకొండున్నర గంటల వరకు జరుగుతాయి. పదకొండు గంటల ముప్పై నిమిషములకు పూర్ణాహుతి కార్యక్రమం పూర్తవుతుంది. ఆ తర్వాత భక్తజన సందోహంతో తిరువీధి మహోత్సవం కార్యక్రమం ప్రారంభం అవుతుంది. కావిడి సేవలాగా చక్కగా బిందెలతోని, నీళ్ళ బిందెలతోని ఎంతోమంది శ్రీమాతలు అందరూ కూడా వచ్చి ఆ స్వామివారి వెంటే నడుస్తూ స్వామివారికి తిరువీధి మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా పూర్తి చేసి చివరికి ఆ జలాన్ని మూలవిరాటి స్వామివారికి స్వయంగా తమ హస్తాలతోనే స్వ సమర్పించడం జరుగుతుంది. తర్వాత ఆ యొక్క స్వామివారికి ఈ సంవత్సరం ప్రత్యేకించి అంగరంగ వైభవంగా జగద్దేదీప్యమానంగా పుష్పాలంకృత దీపాలంకృత స్వర్ణ కవచాలంకృతంతో కూడుకున్న స్వామివారికి దర్శన భాగ్యము చక్కగా భక్తులందరికీ కూడా దర్శనం. తదుపరి చక్కగా స్వామివారికి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి అందరికీ కూడా దర్శన భాగ్యం ఇస్తారు. ఏ ఒక్కరు కూడా ప్రత్యేకించి రావాల్సిందిగా మరీ మరీ తెలియజేయడం అవుతుంది. అలాగే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా శ్రీమాతలచే సహస్రనామ పారాయణ, భజనలు ఇత్యాది కార్యక్రమాలన్నీ జరుగుతాయి చక్కగాను. తొమ్మిది గంటల పదిహేను నిమిషములకు స్వామివారికి నాగహారతి, నక్షత్రహారతి, అదే రకంగా లక్షహారతి, కోటి హారతి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ పూర్తయిన తర్వాత స్వామివారిని ఎన్నో మంది భక్తులు వచ్చి తమ కల్లారా చూసి స్వామివారిని నింపుకుంటారు కనుక స్వామివారికి కూష్మాండ హారతి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ తదుపరి సంతానార్థమయ కోసమై ప్రత్యేకించి సంతానం లేని వారికి లేదా సంతానం స్థిరం లేని వారికి ఎవరైనా ఉంటే కనుక వారి కొరకే ప్రత్యేకించి స్వామివారికి పవలింపు సేవ అనేది ఉంటుంది. ఆ సేవలో ఎంతోమంది శ్రీమాతలు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలగుదురు కాక. అలాగే ఈ సంవత్సరం ఉండే అలంకారం చాలా విశేషంగా ఉంటుంది కనుక రేపు అనగా మంగళవారం నాడు షష్ఠి కూడా ఉండడంతో చక్కగా రేపు కూడా భక్తులందరికీ కూడా దర్శనం స్వామివారికి నిత్యము కూడా అలంకారంలో ఉండేటువంటి భాగ్యం కలుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వచ్చి సోమవారం, మంగళవారం, బుధవారం కూడా ఈ యొక్క అలంకారం ఉంటుంది కనుక నలుమూలల నుంచి వచ్చే భక్తులు స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలదురు కాక. సర్వే జనా సుఖినో భవంతు. శుభం. శక్తివేలు మురుగనకి అలా పదండి. అమ్మా పైన చేపెట్టండి అమ్మా. ఏ పరపదిన యత్నకార దిగ్విజయార్థం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థేన ఓశ్యామి నమ స్వాహ. అలా వేసండి.
తీసుకోమ్మా యేసు.
అలంకారం ఉందండి. భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని.
తీసుకుంటావా చెల్లి? పది రూపాయలట.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.